ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. సీఎం ysjaganmohanreddy ఒక్కడే ఒంటరిగా పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇదే సమయంలో టీడీపీ, జనసేన కూటమిగా ఏర్పడి పోటీ చేయనున్నాయి. ఇటీవలే 118 స్థానాలతో ఉమ్మడి అభ్యర్థుల జాబితాను ప్రకటించింది. కేవలం 24 స్థానాల్లోనే జనసేన కూటమి పోటీ చేయనుంది. ఇలా ఏపీ రాజకీయాలు సాగుతున్న క్రమంలో ఓ విషయంలో జనసేనకు టీడీపీ గట్టి షాకిచ్చినట్టు తెలుస్తోంది. 2024లో ఏపీలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ కూటమి పోటీ చేయనుంది. అలాగే బీజేపీని కూడా కలుపుకునేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఇటీవలే టీడీపీ, జనసేన కూటమి 118 స్థానాలకు అభ్యర్థుల జాబితాను ప్రకటించింది. ఇదే సమయంలో జనసేన 24 అసెంబ్లీ స్థానాలు, 3 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తుందని ఆ పార్టీ అధ్యక్షుడు pawankalyan ప్రకటించారు. 24 స్థానాల్లో కూడా కేవలం 5 స్థానాలకు మాత్రమే అభ్యర్థులను ప్రకటించారు. అలాగే మిగిలిన 19 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఇదే సమయంలో జనసేన పోటీ చేస్తున్న స్థానాల సంఖ్యపై ఆ పార్టీ శ్రేణుల్లో నేతలు తీవ్రంగా అసంతృప్తి వ్యక్తమైంది. జనసేన పోటీ చేయనున్న మిగిలిన 19 స్థానాలు ఇవే అంటూ పలు నియోజకవర్గాల పేర్లు పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తున్నాయి. అలా జనసేనకు కేటాయిస్తున్న 2 స్థానాల్లో టీడీపీ ఇన్ఛార్జీలను నియమించింది. వైఎస్సార్ కడప జిల్లాలోని రైల్వే కోడూరు, ప్రకాశం జిల్లాలోని దర్శి నియోజకవర్గంలో జనసేన పోటీ చేస్తుందని సమాచారం. అందుకే ఇప్పటికే ఆ నియోజకవర్గాల్లో జనసేన కేడర్ విస్తృతంగా పనిచేసుకుంటూ వెళ్తోంది. ఇదే సమయంలో తాజాగా టీడీపీ జనసేనకు గట్టి షాకిచ్చింది. నియోజకవర్గానికి ముక్కా రూపానందరెడ్డిని ఇన్ఛార్జీలుగా నియమించారు. ఈ మేరకు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఓ ప్రకటనలో తెలిపారు. ప్రకాశం జిల్లా దర్శి అసెంబ్లీ టికెట్టు పొత్తులో భాగంగా జనసేన పార్టీకి కేటాయిస్తారని ప్రచారం జరిగింది. ఎన్నారై గరికపాటి వెంకటకు జనసేన తరపున టికెట్ ఖాయమని టాక్ వినిపించింది. ఆయన కూడా నియోజకవర్గంలో కార్యక్రమాలు చేపట్టారు. ఈ క్రమంలో ఉన్నట్టుండి ప్రకాశం జిల్లాలో ప్రముఖ విద్యాసంస్థల యజమాని గోరంట్ల రవికుమార్ను దర్శి నియోజకవర్గానికి సమన్వయకర్తగా టీడీపీ నియమించటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇలా టీడీపీ ఇన్ఛార్జిని నియమించిన నేపథ్యంలో దర్శి టికెట్టు ఎవరికి కేటాయిస్తారనే ఉత్కంఠ మొదలైంది. అలాగే కడప జిల్లాలోని రైల్వే కోడూరు నియోజకవర్గం కూడా జనసేనకు కేటాయిస్తారని చర్చ జరిగింది. కానీ అనూహ్యంగా అక్కడ కూడా టీడీపీ సమన్వయకర్తను మార్చేసింది. ఇప్పటివరకు ఇన్ఛార్జిగా వ్యవహరించిన కస్తూరి విశ్వనాథనాయుడు స్థానంలో ముక్కా రూపానందరెడ్డిని ఇన్ఛార్జిగా నియమించింది. మొత్తానికి ఈ రెండు సీట్లు జనసేనకు వెళ్తాయని భావించగా తాజాగా టీడీపీ ఇన్ఛార్జీలను నియమించటం జనసేనకు షాకిచ్చిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఇదిలా ఉంటే ఏపీ రాజకీయాల్లో 2014 పొత్తులు రిపీటవుతున్నాయి.
తిరిగి టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు కూటమిగా పోటీకి దిగుతున్నాయి. దాదాపు ఆరేళ్ల తర్వాత తిరిగి టీడీపీ ఎన్డీయే కూటమిలోకి చేరుతోంది. సీట్ల పంపకాలపైన సూత్రప్రాయంగా నిర్ణయం జరిగినా అధికారికంగా స్పష్టత రావాల్సి ఉంది. బీజేపీతో పొత్తు అవసరం. జరిగిన చర్చలు, తీసుకున్న నిర్ణయాల గురించి సొంత పార్టీ నేతలకు chandrababu స్పష్టత ఇచ్చారు. పార్టీ ముఖ్యులకు కీలక బాధ్యతలు అప్పగించారు. chandrababu ఢిల్లీ కేంద్రంగా పొత్తులను ఖరారు చేసుకున్నారు. అమిత్ షాతో భేటీ తర్వాత పొత్తుపైనా పార్టీ నేతలకు స్పష్టత ఇచ్చారు. టీడీపీ ముఖ్య నేతలతో chandrababu టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఢిల్లీలో ఏం జరిగిందో వివరించారు. బీజేపీకి ఇచ్చే సీట్లపైనా సంకేతాలు క్లారిటీ ఇచ్చారు. ఎన్డీయేలోకి టీడీపీ చేరుతుందని స్పష్టం చేశారు. సీట్ల సర్దుబాటు కూడా కుదిరిందన్నారు. పొత్తులపై కూడా త్వరలోనే అధికారిక ప్రకటన వస్తుందని చెప్పారు. బీజేపీకి 6 అసెంబ్లీ, 5 లోక్సభ సీట్లు ఇచ్చామని వెల్లడించారు. రాష్ట్ర ఉజ్వల భవిష్యత్, విభజన హామీలు నెరవేర్చటం కోసం బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నామని చెప్పుకొచ్చారు. సోమవారం మిగతా అభ్యర్థుల జాబితా ప్రకటన ఉండొచ్చని chandrababu పేర్కొన్నారు. పార్టీలో టికెట్లు రాని, అసంతృప్తిగా ఉన్నవారిని వెంటనే సీనియర్లు పిలిపించి మాట్లాడాలని ముఖ్యనేతలకు chandrababu సూచించారు. టీడీపీ జనసేనతో ఏపీలో బీజేపీ కలిసి పోటీ చేయటంపైనా బీజేపీ నుంచి అధికారికంగా ప్రకటన రానుంది. సీట్లపైన దాదాపు క్లారిటీ రావటంతో chandrababu, పవన్ తమ రెండో జాబితా విడుదలకు సిద్ధమవుతున్నారు. ఈ నెల 11న ఇద్దరు నేతలు రెండో జాబితా విడుదలకు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. పవన్ తమ పార్టీ నుంచి 19 మంది, బీజేపీకి కేటాయించిన సీట్లను మినహాయించి టీడీపీ 51 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంది. అదేవిధంగా ఈ నెల 14న ఎన్డీయే పొలిట్ బ్యూరో సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పాల్గొనేందుకు chandrababu మరోసారి ఢిల్లీ రానున్నారు.